NTR జిల్లా జగ్గయ్యపేటలో వైద్య విద్య అధికారుల ఆధ్వర్యంలో డయేరియాపై పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమం ర్యాలీని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య పాల్గొన్నారు. నియోజకవర్గంలో పలుచోట్ల డయేరియా ప్రబలుతున్న నేపథ్యంలో పరిసరాల పరిశుభ్రత గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్య విద్యా అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత, చేతులు శుభ్రముగా, చేతులు శుభ్రముగా, చేతులు శుభ్రముగా, పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత.
ఇందాక డాక్టర్ చెప్పినట్టు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా త్రాగునీరుని మరగపెట్టి తాగాలి. అదేవిధంగా ఇంట్లో వండిన వంట తప్ప బయట తిండి తినకూడదు, దానివల్ల అనారోగ్యానికి గురవుతా ఉన్నారు. అదేవిధంగా పరిశుభ్రత పాటించాలి. ఎక్కడైతే పరిశుభ్రత లేదో అక్కడ అనారోగ్యానికి గురవుతాము. అందువల్ల పిల్లల ద్వారా మీ తల్లిదండ్రులకు, పెద్దలకు, గ్రామంలో వాళ్ళకు అందరూ కూడా తెలియాలని చెప్పి ప్రత్యేక ర్యాలీ ఏర్పాటు చేశాం. ఇదే మరి పాత్రికేయులు కూడా దీన్ని హైలైట్ చేస్తూ ఈ మధ్యకాలంలో మన ప్రాంతంలో తయారీ కేసులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా పత్రిక ద్వారా తెలియజేస్తే చాలా మంది ఫాలో అవుతారు. మీ అందరూ కూడా మీ అమ్మ నాన్నకి చెప్పి ఈ విధంగా ఉన్నాయి, మీ అందరూ కూడా.